Hi friends, welcome back to our channel Lavanya computer designs and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డిజైన్ వచ్చేసి మగ్గం వర్క్ ఫినిషింగ్లో అయితే ఉంటుందండి. ఈ డిజైన్ వచ్చేసి శారీ వచ్చేసి ఇది ఒక రకమైన గ్రీన్ కలర్. ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్లో డిజైన్ అయితే తీసుకున్నాను. మధ్య మధ్యలో వైట్ కలర్ ఫ్లవర్స్తో అయితే డిజైన్ అయితే బాగా హైలైట్ అయ్యిందండి. ఫినిషింగ్ కూడా చూడండి ఎంత థిక్గా ఉంటుందో. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఇది కట్ వర్క్ మోడల్లో ఉంటుందండి. లేటెస్ట్ డిజైన్ ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీలో. ఇది వచ్చేసి హ్యాండ్స్, షార్ట్ హ్యాండ్స్ అండి. అండ్ లైన్స్ కూడా వస్తాయి. దీని మీద అయితే ఫ్లవర్ షేప్లో బుటీస్ అయితే వస్తాయండి. టూ హ్యాండ్స్. ఇది వచ్చేసి అంచు మీద వేసిన అంతగా హైలైట్ అవ్వదని చెప్పేసి అంచు తీసేసి పైన అయితే వేసాము. ఇలాంటి లేటెస్ట్ డిజైన్స్ మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసేయండి. Thank you friends.